ఈ లోకంలో అన్ని ప్రేమల కన్నా గొప్పనైనటువంటిది అమ్మ ప్రేమ. అమ్మ లేకపోతే ఈ సృష్టి లేదు. ఈ సృష్టికి మూలాధారం అమ్మ. అయితే స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఈ లోకంలో ఎక్కడ దొరుకుతుందంటే అమ్మ నుంచే. సృష్టియే అమ్మ, అమ్మయే సృష్టి. సకల జీవరాశులు తల్లి గర్భం నుంచి వస్తాయి. అయితే మనల్ని అమ్మ ప్రేమించినంతగా ఎవరు ప్రేమించలేరు. ఎవరి ప్రేమలోనైనా కల్మషం ఉంటుంది, కానీ కన్న తల్లి ప్రేమ లోపల కల్మషం ఉండదు. అలాంటి గొప్ప దేవత అమ్మ. అమ్మ రుణం మనం ఎప్పటికి కూడా తీర్చుకోలేం. ఈ సృష్టి ఉన్నంత వరకు, మనం ఉన్నంత వరకు అమ్మ ప్రేమ ఎప్పటికీ ఉంటుంది. అదేవిధంగా కన్నతల్లి ప్రేమ తన యొక్క ప్రాణాన్ని మనకు త్యాగం చేస్తుంది. మన దగ్గర ఆస్తి ఉందా, అంతస్తుందా అని చూడదు అమ్మ. నా పిల్లలు ఎలా ఉన్నారు, నా పిల్లలు ఎలా బ్రతుకుతున్నారు, నా పిల్లలు మంచిగా ఉండాలి అని భగవంతుని వేడుకునేటటువంటిది అమ్మ. కానీ ఇలాంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఈ సృష్టిలో ఎక్కడ దొరకదు. శ్రీరాముని కూడా మంచిగా తీర్చిదిద్దినటువంటిది అమ్మ. అదేవిధంగా శ్రీకృష్ణుని కూడా మంచి ప్రేమతో, ఆప్యాయతతో, అభిమానంతో పెంచినటువంటిది కన్న తల్లి. అంటే ఈ లోకంలో ఉండేటటువంటి సకల జీవరాశులు కానీ భగవంతుడు కూడా అమ్మ యొక్క గర్భం నుంచి జన్మించినటువంటి వాడే. శ్రీరాముని మనం దేవునిగా కొలుస్తాం, కానీ కౌసల్యమాత ఆమె లేకపోతే శ్రీరాముడు లేడు. శ్రీరాముని కూడా అత్యంత ప్రేమ కలిగినటువంటిది వాళ్ళ అమ్మ. అంటే భగవంతుడు అమ్మను ప్రేమించాడు. ఈ లోకంలో సకల జీవరాశులకు కూడా అమ్మ అనే రెండు అక్షరాల పదం ఎంతో ఆప్యాయతను, అనురాగాన్ని ఇస్తుంది. ఎప్పటికి కూడా అమ్మను కోపపడరాదు. ఎంతో అనురాగంతో, ప్రేమతో చూసుకోవాలి కన్న తల్లిని. అలా ఉన్నట్లయితే ఆ భగవంతుడు కూడా మనకు మంచిగా చూస్తాడు. కొంతమంది ఉంటుంటారు, అంటే కొన్ని ఆస్తులు కోట్లు ఉన్నా కూడా కన్న తల్లిదండ్రులను మంచిగా చూడనటువంటి వాళ్ళు ఈ లోకంలో మనం చూస్తూనే ఉంటాం. అంటే అలాంటి వాడు పుట్టినా ఒకటే, పుట్టకున్నా ఒకటే. కన్న తల్లిదండ్రులను ప్రేమ చూడనటువంటి వాడు ఈ భూమి మీద ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఎందుకోసం అంటే అమ్మ మనల్ని ఎన్నో అనురాగంతో, ఆప్యాయతతో మనల్ని ప్రేమిస్తూ పెంచుతుంది. అలాంటి తల్లిని పట్టించుకోనటువంటి కొడుకు ఉంటే ఏమి, లేకపోతే ఏమి? అందుకోసం ఈ లోకంలో కన్న తల్లిని ప్రేమించినటువంటి వాడు వ్యర్థపరుడు, అంటే ఎందుకు పనికిరా అన్నటువంటి వాడు. సకల జీవరాశులు కూడా కన్న తల్లిని ప్రేమిస్తాయి. మరియు మనం మనుషులమై ఉండి కూడా మన యొక్క అమ్మను ప్రేమించకపోతే ఎందుకు పనికిరానటువంటి ఒక నరరూప రాక్షసులం మనం. మన అమ్మ మనల్ని మంచిగా ప్రేమించి పెద్ద చేసిన తర్వాత బయటికి వెళ్ళగొట్టేటటువంటి కొడుకులు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. అది మంచితనం అనిపించుకోదు. మన కోసం ఎంతో చేస్తుంది అమ్మ. అలాంటి అమ్మను పెద్దగా అయిన తర్వాత మనం పట్టించుకోకపోతే మనం మనుషులమై కూడా ఉండి కూడా వ్యర్థం.
ఎప్పుడు కూడా ఈ కాలంలో ఎట్లున్నారంటే వృద్ధాశ్రమాల్లో విడిచిపెడుతున్నారు తల్లిదండ్రులను. మళ్ళీ చిన్నప్పటి నుంచి అన్నీ చేయించుకొని ఎంతో ప్రేమతో తల్లితో ఉండి మరి పెద్దగా అయిన తర్వాత ఇలాంటి చెడు ఆలోచనలు రావడం జరుగుతుంది. అలాంటి కొడుకులు ఉన్నా లేకున్నా ఒకటే. మన దగ్గర ఉన్నా లేకున్నా మన అమ్మను మన దగ్గర ఉంచుకొని వాళ్ళ యొక్క వృద్ధాప్య దశలో కూడా వాళ్ళను మంచిగా చూడాలి. మనల్ని చిన్నప్పుడు ఎలాగైతే చూశారో మరి వాళ్ళను కూడా అంత ప్రేమను వాళ్ళకు పంచాలి. చిన్నప్పుడు మనకు అమ్మ కనిపించకపోతే మనం ఎంతో విలవిలలాడిపోతాం. అరే మా అమ్మ ఎక్కడవా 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 అని ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో నా తల్లి కనిపిస్తలేదని బాధపడతాం. మరి పెద్దగా అయిన తర్వాత కూడా అదే ప్రేమను చూపించాలి తల్లి పట్ల. అటువంటి ప్రేమ లేని కొడుకులు ఎందుకు? సమాజం ఎటుపోతుంది? మన యొక్క కుటుంబంలో మన తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటే సమాజం కూడా బాగుంటుంది. సమాజం బాగుంటే దేశం బాగుంటుంది. మళ్ళీ ఈరోజు నువ్వు తల్లిదండ్రులను మంచిగా చూడకపోతే రేపు పుట్టినటువంటి నీ పిల్లలు కూడా అదే పరిస్థితికి దిగజారుతారు. మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను మనం పాటించాలి. రామాయణం, భారతం విన్నట్లయితే వాళ్ళ యొక్క తల్లిదండ్రులను వాళ్ళు ఏ విధంగా చూసుకున్నారు అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. తెలుసుకొని మన యొక్క కన్న తల్లిదండ్రులను మనం ఏ విధంగా చూసుకోవాలి అనేటటువంటిది ముఖ్యం. అమ్మ అన్న అక్షరంలో ఈ ప్రపంచం మొత్తం కూడా దాగి ఉంది, ఈ సృష్టి దాగి ఉంది. అటువంటి అమ్మను బాధ పెట్టడం మంచిది కాదు. తొమ్మిది నెలలు మనల్ని మోస్తుంది, మనకు జన్మనిస్తుంది. చివరకు మన కోసం తన ప్రాణాన్నైనా కూడా త్యాగం చేస్తుంది అమ్మ. మరి ఈ లోకంలో ఎవరు లేరు అంత త్యాగం చేసేటటువంటి వాళ్ళు. అలాంటి అమ్మను మనం ఎప్పుడు కూడా బాధ పెట్టకుండా ఆమె జీవించినంత కాలం కూడా ఎంతో మంచిగా చూసుకోవాలి. అలాంటి పిల్లలే ఉత్తమమైనటువంటి కొడుకులు. అలా చేయని వాడు ఉత్తమమైనటువంటి కొడుకులు కారు. అసలు రాక్షసులు అంటే ఎవరు? నరరూప రాక్షసులు అంటే మనుషులుగా ఉంటూనే రాక్షసుల్లాగా ప్రవర్తించేటటువంటి వాళ్ళు. వాళ్ళు ఎవరంటే తల్లిదండ్రులను సరిగ్గా చూడనటువంటి వాళ్ళు, వాళ్ళే నరరూప రాక్షసులు. ఎక్కడనో లేరు, తల్లిదండ్రులను మంచిగా చూడనటువంటి వాడే రాక్షసుడు. వాళ్ళే రాక్షస గుణాలు కలిగినటువంటి వాళ్ళు. మన జీవితంలో మన అమ్మ ఉన్నంత వరకు కూడా మనం మంచిగా చూసుకోవాలి, స్వచ్ఛమైనటువంటి ప్రేమను చూపించాలి. అదే కన్న తల్లిదండ్రులకు మనం ఇచ్చేటటువంటి మంచి ప్రేమ. అందుకోసం వాళ్ళు మనల్ని చిన్నప్పుడు ఏమైనా చేయగలిగారు, ఎంతో కష్టపడ్డారు. వాళ్ళు తిని తినకుండా మనల్ని పోషించిండ్రు. మరి మనం అదేవిధంగా వాళ్ళను పోషించాలి. అప్పుడు భగవంతుడు కూడా మనల్ని మెచ్చుతాడు. ఇది అమ్మ ప్రేమ యొక్క మంచి.